జగన్ జగన్ పార్టీకి సంబంధించిన పెద్ద పెద్ద నాయకులను జైల్లో పెడుతున్నారు, మాజీ మంత్రులు ఇళ్ళనే తగలబెడుతున్నారు. మీరు ఎందుకు జగన్ కోసం ఇంత వెంపర్లాడుతున్నారు?
ఇప్పుడు జగన్ మాజీ మంత్రులకు సంబంధించి, వైఎస్ఆర్ పార్టీకి సంబంధించి నాయకులని, కార్యకర్తలని జైల్లో పెడుతున్నారు, వాస్తవమే. కానీ ఏ ఉద్దేశంతో పెడుతున్నారు? రాజకీయ దురుద్దేశంతో పెడుతున్నారు. వాళ్ళు రాజకీయ కక్షపూరితంగా పెడుతున్నారు. ఎవరైనా ఒక తప్పు చేస్తేనే చేయాలి జైల్లో పెట్టే కార్యక్రమం అనేది. ఇదంతా కూడా వాళ్ళు కావాలని చేయడము, ఇటువంటి దాడులు చేయడము, జోగి రమేష్ మాజీ మంత్రి, అంబటి రాంబాబు మాజీ మంత్రి, వాళ్ళ మీద దాడులు చేయడము, ఇళ్లలో సజీవ దహనం చేయడానికి వాళ్ళు చేసినటువంటి పని ఎంత దుర్మార్గమైన చర్య. ఏదైనా ఒక మాట జారి మాట్లాడితే మళ్ళా హుందాగా ఆయన బయటికి తీసుకొని, సో ఇదంతా కూడా ఏదో ఒకసారి పొరపాటున జరిగిపోయింది, ఇదంతా కూడా చెప్పలేనిది, ఇది రాని మాట, ఇది జరిగిపోయింది అని చెప్పి క్షమాపణ చెప్పిన తర్వాత కూడా ఇళ్ల మీద దాడులు చేయడం, పెట్రోల్ బాంబులేసి చేయడము, వాళ్ళనేమో జస్ట్ ఏదో పీటీ కేసులు పెట్టేసి వాళ్ళని జస్ట్ వదిలేస్తున్నారు. కానీ ఈ నాయకుల్ని రిమాండ్కి పంపడము, నెలల నెల తరబడి మగ్గింపు చేయడము, ఇదంతా కూడా దుర్మార్గమైనటువంటి పని. ఇది ఖచ్చితంగా ఇప్పుడు చేస్తున్న వీళ్ళు పెట్రోల్ బాంబులతో తగలబెడుతున్నటువంటి ఇల్లు రేపొద్దున వాళ్ళకి ఇదే దహనం వాళ్ళ యొక్క ఓటమిని తీసుకెళ్తుంది.
వాళ్ళే ఇబ్బందులు పడతా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి కూడా ఒక రకంగా ఇబ్బంది పడతా ఉన్నారు. మీరెంత కూటమికి?
ఇబ్బందులు అనేవి మా పార్టీ ఇబ్బందుల నుంచే పుట్టిందండి. ఇబ్బందులు లేకుండా ఎవ్వరూ బతకలేరు. ఇబ్బందులు వీళ్ళు కావాలని పెడుతున్నారని చెప్పేసి మేము జగన్మోహన్ రెడ్డి గారికి దూరం అయిపోవడం అనేది కల్లా జరగని పని. జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇవాళ మీరు ఒకసారి కెమెరా వైపు తిప్పండి, కొన్ని వందలాది వేలాది మంది ఎందుకు తరలి వస్తున్నారు? వీళ్ళ యొక్క రాక్షస పాలనని అంతమొందించాలని చెప్పేసి, వీళ్ళ యొక్క రెడ్ బుక్ రాజ్యాంగంలో ఎటువంటి కేసులు పెట్టినా ఈ దౌర్జన్యాలని ఎదిరించడానికి ఒక్కొక్కరు సైన్యంగా వస్తున్నారు. సో దీనివల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా ఆయన వెనక్కి తగ్గడు. మేము వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలంగా వెనక్కి తగ్గే సమస్య లేదు. ఖచ్చితంగా ప్రజాస్వామ్యబద్ధంగా మేము పోరాడుతూనే ఉంటాము. ఖచ్చితంగా వీళ్ళ ఓటమిని తలలు వంచుతాం ఈ కూటమిని. నిన్న మీరు చూశారు, మొన్న జగన్మోహన్ రెడ్డి గారు జస్ట్ ఒక్క ఒక్కరు ఒక్కడు ఆయన మాట్లాడితే వీళ్ళు ముగ్గురు కలిసి గత పద్దెనిమిది పంతొమ్మిది నెలల కాలం నుంచి కూడా ముగ్గురు ఎడమొఖం పెడమొఖంగా ఉన్న వాళ్ళు నిన్న ముగ్గురు కలిసి వీళ్ళు కల్తీ లడ్డు జరిగింది, వీళ్ళు చెప్పిన మాటలు జంతుకోవు కానీ ఏది లేదని చెప్పి సిబిఐ ఛార్జ్షీట్లో ఉండడం ద్వారా భయపడిపోయి మనల్ని జనాలు నమ్మరేమో అని చెప్పి మళ్ళీ ముగ్గురు ఒక్కళ్ళకి ముఖంలో నెత్తురు చుక్కలేదు, గెలిచామన్న భావన లేదు. అంతా కూడా వీళ్ళు చేస్తున్న దుర్గా దుర్మార్గమైనటువంటి చర్యలకి ఎవ్వరు భయపడే ప్రసక్తి లేదు. నా వరకు నా మీదే నాలుగు కేసులు పెట్టారు, యాభై రోజులు జైల్లో పెట్టారు. మేము వదిలేమా? వదలం. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని జెండాని పట్టుకొనే వెళ్తా ఉంటాం. కానీ ఓటమి గెలుపులు అనేవి సహజమండి. కానీ నాయకత్వం ఉండేటువంటి మాకు నమ్మకం జగన్మోహన్ రెడ్డి గారు అంటే.
ఇప్పుడు నిన్న యాభై రోజులు జైల్లో పెట్టారు, భయపడ్డావుగా?
భయపడలేదే, నేను భయపడనే లేదు. భయపడితే మా ఊర్లో మేము జైలు నుంచి బయటకు వచ్చి ఎనిమిది నెలలు నేను మా ఊర్లోనే ఉన్నా. నేను యాక్చువల్గా విజయవాడలో జాబ్ చేసుకుంటూ ఉండేటోడిని. అలాంటి వాడి మీద నా మీద కచ్చగట్టి వాళ్ళు పెట్టారు. భయపడడం అనేది అసలు అసంభవం. కేసులు ఎదుర్కొంటాము, మా ప్రోగ్రాంలు ఊర్లో ఊర్లో కానీ ఇక్కడ కానీ కార్యక్రమాలు చేస్తానే ఉన్నాం. అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఉన్నారు, ఆయన ఉన్నారనే ధైర్యం మాకుంది.
జనాలను పోగేసి రావాలని జగన్మోహన్ రెడ్డి అందరి నాయకులకి ఆదేశాలు ఇస్తున్నాడని చర్చ నడుస్తుంది ఆ మీడియా ఛానల్స్లో కొన్నిటిలో.
జగన్మోహన్ రెడ్డి గారు జనాల్ని పోగు చేసుకోవాలంటే అది అసలు ఇంకా అది చెప్పడానికి కూడా అసలు హద్దుపద్దు ఉండాలి. జనాలు రావాలి అని చెప్పి ఆదేశాలు ఇచ్చేది చంద్రబాబు, లోకేష్. జగన్మోహన్ రెడ్డి గారు జస్ట్ బయటకు వస్తే చాలండి తండోపతండాలుగా. ఈ రోజు మీరు అసలు ఒక్కళ్ళైనా అడగండి, ఇక్కడికి వచ్చిన వేల మందిలో ఎవరైనా కానీ స్వతం స్వతంత్రంగా వచ్చిన వారే కానీ ఎవరు కూడా ఎవరిని కూడా ఉసిగొల్పింది కాదు, వచ్చింది కాదు డబ్బులతో.
Okay, thanks.